హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మధ్యాహ్నం ఆలూ కుర్మా తయారీ విధానము మా స్టైల్లో. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేగాక ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. మగ్గాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. వేగాక కొంచెం పసుపు, సరిపడగా సాల్ట్ ఇప్పుడు వేసేసుకోవాలి. కారం రెండు స్పూన్లు. బాగా మగ్గాలి. ఒక ఐదు నిమిషాలు అవి మగ్గాక ధనియాల పొడి రెండు స్పూన్లు, ఉడకబెట్టిన ఆలు సపరేట్గా ఉడకబెట్టి పెట్టుకున్నాను, అవి ఆలు వేసుకొని స్లోగా కలుపుకోవాలి. అంతే, వేడి వేడి ఆలు కుర్మా రెడీ. కొంచెం కరివేపాకు వేసుకొని అయిపోయింది ఆలూ ఫ్రై. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye friends.